భగవతి శరణం. శ్రీదేవి భాగవతం రచన సుబ్రహ్మణ్యం పిళ్ళై గిరిధరన్ గారు. వ్యాఖ్యానము శ్రీమతి మిట్టా లక్ష్మి.
యా దేవి సర్వభూతేషు ఛాయారూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు ఛాయారూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః.
ఓం శ్రీ మాత్రే నమః. వ్యాసుడు, రాజా, ఇంద్రుడు పదిహేను సంవత్సరముల వరకు వర్షములు ఆపివేసెను. ఇంటింటిలో లెక్కలేనన్ని శవములు ప్రోగవచుండెను. అప్పుడు బ్రాహ్మణులందరూ ఒక చోట కూడి మన దుఃఖములను దూరమునర్చగలడని తలచి గౌతముని ఆశ్రమునకు వెళ్ళిరి. బ్రాహ్మణ సమాజమును చూచి గౌతముడు వారికి నమస్కరించి దుఃఖితులైన వారందరినీ చూచి, విప్రులారా, మీరందరూ నా ఆశ్రమమునకు ఏతించుట వలన నేను కృత్యుడనైతిని. నా గృహమును పవిత్రమునరించుచున్నారు. మీ అనుగ్రహం వలన నేను ధన్యుడనైతిని. మీరందరూ సుఖముగా ఇచ్చట నుండి నన్ను అనుగ్రహింపుడు అని బ్రాహ్మణులందరినీ ఊరడించి వినమ్రుడై భగవతి గాయత్రిని ప్రార్థించసాగెను. దేవి, ప్రణవము నీ రూపము, హీం రూపమును ధరించిన దేవివగు నీకు నమస్కరించుచున్నాను. స్వాహ స్వధా రూపములతో శోభిల్లు దానవు. నీ స్వరూపము ప్రాతకాలమున కుమారివిగా, మధ్యాహ్నమున యవ్వనమున, సాయంకాలము వృద్ధురాలిగా విరాజిల్లుచుండవు. నీవు నా అపరాధములను క్షమించి నన్ను అనుగ్రహింపము అని గౌతముడు స్తుతించగా భగవతి అతని ఎదుట సాక్షాత్కరించి మునీంద్రునకు సమస్తమును పోషించు ఒక సంపూర్ణ పాత్రను ఒసగెను. మునీంద్ర, ఈ పాత్ర నీవు కోరు పదార్థములు అన్నింటినీ ఇవ్వగలదు, నీ కోరికలను అన్నింటినీ నెరవేర్చగలదు అని పలికి గాయత్రీమాత అదృశ్యమయ్యెను. రాజా, ఆ పాత్ర వలన పర్వతం వంటి అన్నపురాసులక్కడ ఆవిర్భవించెను. యజ్ఞములకు కావలసిన సామాగ్రి అన్నపూర్ణ పాత్ర నుండి వెలువడెను. మునులందరికీ ధనధాన్యములు వస్త్రభూషణాదులను ఇవ్వగా బ్రాహ్మణులు సంతోషముంది అతని ఆదేశముతో యజ్ఞము వనరింపసాగిరి. ఆ ఆశ్రమము ఆశ్రయమసగు క్షేత్రమయ్యెను. మునిపత్నులందరూ దేవాంగనల వలె శోభిల్లుచుండిరి. బ్రాహ్మణ గణములు ఇంద్రుని తలపించుచుండిరి. అప్పుడు ఆశ్రమము వంద యోజనముల విస్తారముతో అనేక ప్రాణులు అచటికి చేరగా వారిని పోషించు సౌకర్యములను గౌతముడు కలుగజేసెను. ఆశ్రమమునందు బ్రాహ్మణులచే యజ్ఞములు శాస్త్రోక్తముగా జరుగుచుండెను. దేవతలు కూడా సంతుష్టులగుచుండిరి. గౌతముని యశస్సును ప్రశంసించుచుండిరి.
ఈ విధముగా గౌతముడు పన్నెండు సంవత్సరాలు మునులను పోషించు ఏర్పాటు చేసెను. గౌతముడు శ్రేష్టమైన స్థలమునందు ప్రాతకాల, మధ్యాహ్న, సాయంకాల సమయములందు పురశ్చరణాది కర్మలు సంపన్నం చేయుచుండెను. ఆ స్థలమునందు ఇప్పుడు కూడా దేవి మూడు వేళలందు మూడు రూపములలో కనిపించును. ఒకరోజు నారదుడు అచటికి రాగా మునులందరూ చూసి శాస్త్రోక్తంగా స్వాగతం పలికిరి. నారదుడు గౌతముని యశస్సునకు సంబంధించిన వివిధ ప్రసంగములను వర్ణించసాగను. నేను దేవసభకు వెళ్ళినప్పుడు ఇంద్రుడు నీ యశస్సును గానము చేసెను. భగవతి జగదంబ కృపాప్రసాదమున నీవు ధన్యవాదములకు పాత్రుడవు అని చెప్పి నారదుడు గాయత్రి సదనమునకు వెళ్ళిపోయెను. కొంతకాలమునకు కొంతమంది కృతజ్ఞుల బ్రాహ్మణులు గౌతముని ఉన్నతిని విని ఈర్ష్యతో దహించుకొని పోవుచుండరి. వారి మనస్సులలో ద్వేషము నిండియుండెను. కృతజ్ఞులైన ఆ బ్రాహ్మణులు తమ మాయ చేత ఒక గోవును సృష్టించిరి. అది బాగా చిక్కిపోయి మరణించుటకు సిద్ధముగా నుండెను. యజ్ఞము జరుగుతున్న సమయమున ఆ గోవు గౌతముని ముందుకు పోవునట్లు చేసిరి. గౌతముడు who who అని శబ్దముతో దానిని నివారించెను. ఆ ఆవు ప్రాణములు పోయినవి. బ్రాహ్మణులందరూ గౌతముడు గోవును హత్య చేసినని కోలాహలము వ్యాపింపజేసిరి. గౌతముడు యజ్ఞము సమాప్తమైన వెంటనే ఆ గోవును చూసి మిగుల ఆశ్చర్యమునకు లోనయ్యెను. గౌతముడు కళ్ళు మూసుకొని సమాధి సిద్ధుడై అందుకు కారణమును పరిశీలింపసాగను. ఇది ఎంతయు బ్రాహ్మణుల కుట్రయే అని అతనికి తెలిసిపోయెను. రుద్రునకు వలె అతని మనసులో కోపము అధికమయ్యెను. తన్ను ద్వేషించెడి బ్రాహ్మణులందరికీ శాపమొసగను. ఓరి నీచులైన బ్రాహ్మణులారా, నేటి నుండి మీరు వేదమాత యొక్క గాయత్రి ధ్యానమునకు, ఆ దేవి మంత్ర జపమునకు పూర్తిగా అనర్హులగుదురు. వేద కార్యకలాపములను నిర్వహించుట యందు మీరు పూర్తిగా అధికారము కోల్పోవుదురు. శివోపాసన, శివమంత్ర జపము చేయుట యందు అధికారము పోగొట్టుకుందురు. భగవతి శ్రీదేవిని ధ్యానించుట యందు, ఆమె కథాశ్రవణమునందు మీకెట్టి అధికారము ఉండదు. మీరు శాశ్వతముగా నీచులుగా తలంపబడుదురు. శివుని ఉత్సవములు చూచుటకు, శివభక్తులను ఆదరించుటకు మీరు అనర్హులగుదురు. రుద్రాక్షలను, బిల్వపత్రములను, శుద్ధభస్మము ధారణము చేయుటకు అర్హులు కారు. నీచ బ్రాహ్మణులై మీలో నిష్టలేక అగ్నిహోత్రాది సాధనములకు కూడా మీరు దూరమగుదురు. ప్రాయశ్చిత్త వ్రతములను పూర్తిగా విడనాడెదరు. వేదములను విక్రయించుచు తీర్థములను, ధర్మములను అమ్ముకుని నీచ వ్యక్తుల గతి మీకు పట్టును. మీపై భగవతి జగదంబ మిక్కిలి కోపం వహించినది. మీరు అంధకూపాది నరక కూపములందు నివసింపవలసి వచ్చును అని నీచ బ్రాహ్మణులను శపించిన తరువాత నీటితో ఆచమనం చేసి గాయత్రిని దర్శించుటకు దేవాలయమునకు వెళ్ళెను. మహాదేవి చరణములకు ప్రణమిల్లెను. దేవి కూడా బ్రాహ్మణుల ఈ కృతజ్ఞతను చూచి స్వయముగా తన మనస్సులో విచారమును వ్యక్తం చేయుచుండెను. భగవతి గాయత్రి గౌతమునితో, మహానుభావ, సర్పమునకొసగిన పాలు కూడా విషమునే వృద్ధి చేయును. నీవు ధైర్యము వహింపుము. కర్మ ఇటులనే విపరీతంగా ఉండును అనెను. గౌతముడు జగదంబకు నమస్కరించి ఆశ్రమంనకు వెళ్ళిపోయెను. ఆ తర్వాత బ్రాహ్మణులు వేదాధ్యాయము అంతయును మరిచిపోయిరి. గాయత్రి మంత్రము వారి అభ్యాసం నుండి తొలగిపోయెను. పశ్చాత్తముతో వారు దండం వలె ఆ మునీంద్రుని ఎదుట భూమి మీద పడి ప్రణామము అనరించగా మునీంద్రుని హృదయము కరుణతో, బ్రాహ్మణులారా, శ్రీకృష్ణుడు అవతరించినంత వరకు మీరు కుంభీపాక నరకమునందు నివసింపవలసి వచ్చును. భగవంతుడైన శ్రీకృష్ణుడు ఎప్పుడు అవతరించునా అని మీరు ఎదురు చూడుడు. కలియుగమునందు భూమండలమున జన్మించెదరు. మీరు శాపము నుండి ముక్తులు కాదలచినచో భగవతి గాయత్రి చరణములను నిరంతరము ఉపాసించుట మిగుల అవసరము అని పలికి బ్రాహ్మణులను పంపివేశెను. రాజా, భగవంతుడు శ్రీకృష్ణుడు పరమధామమున చేరిన పిమ్మట కలియుగము వచ్చెను. ఆ బ్రాహ్మణులకు ముక్తి లభించెను. గాయత్రి మంత్ర జపము పాటించవలసిన నియమములు: సాత్వికమైన మనసు కలిగి ఉండాలి. ఏకాగ్ర చిత్తము, సంపూర్ణ శరణాగతి కావాలి. మోక్షాపేక్ష మనస్సులో గాయత్రి మాత రూపమును ధ్యానించాలి. మూడుసార్లు ఓంకారోచ్చారణ చేసి గాయత్రి మంత్ర జపము మొదలు పెట్టవలెను. గాయత్రి మంత్రాన్ని ఎప్పుడు జపించాలి అనగా త్రికాలములలోనూ సంధ్యావందనము చేయాలి. సంధ్య అనగా రెండు కాలములు కలిసే సంధి సమయం. శ్రీమద్ రామాయణంలో సీతాదేవి సంధ్యావందనం చేసినట్లుగా ఉంది. కనుక వేదమంత్రపూర్వకంగా గాయత్రి ఉపాసనకు అర్హత లేని ద్విజేతరులు స్త్రీలు కూడా సంధ్యోపాసన అనగా సంధికాలంలో సూర్యదేవత ఉపాసన చేయాలి. సూర్య తేజస్సును ధ్యానించిన వాడు గాయత్రి ధ్యానము చేసినట్లు అగును. సంధ్య సం అనగా మంచి, ధ్యా అనగా ధ్యానము. ప్రాతః సమయమున మనలో సాత్విక గుణములు ఉండును కనుక మంత్రజపమునకు సరియగు సమయము. మనము సత్ఫలితములను పొందగలము. మధ్యాహ్న సమయమున రజోగుణము, రాత్రి సమయమున తమోగుణ సంబంధమైన ఆలోచనలు ఉండును కనుక ఈ సమయంలో గాయత్రి మంత్ర జపం వల్ల రజో తమో గుణములను అధిగమించవచ్చును. సంధ్యోపాసన. సృష్టిలో చరాచర వర్గమంతా ప్రాతఃసాయకాలాల్లో సంధ్యోపాసన చేస్తున్నట్లుగా స్పష్టం చేయబడింది. అది ఎలా? సంధికాలంలో సూర్య తేజస్సు జడ పదార్థములందు కొంత మార్పును కలిగించుచుండట చేత చరాచర ప్రపంచమంతా సంధ్యోపాసన చేస్తున్నట్లుగా చెప్పబడినది. కనుక బుద్ధిజీవులు బుద్ధిపూర్వకంగా సంకల్పించిన సంధ్యోపాసన చేసినట్లయితే సంకల్పించి సంధ్యోపాసన చేసినట్లయితే పరిణామము పరిపక్వత తొందరగా అత్యద్భుతముగా సమకూరును అనుటలో సందేహం ఎంత మాత్రము లేదు. గాయత్రి మంత్ర ఉపయోగములు. గాయత్రి మంత్రోపదేశం తరువాత పిల్లలలో చురుకుదనము, తెలివితేటలు పెరుగుతాయి. ఏనాటి మంత్రోచ్చారణ ఆనాటి పాపాన్ని నశింపజేస్తుంది. గాయత్రి జపం చేస్తే వేద పారాయణ ఫలం లభిస్తుంది. దీనికి సృజనాత్మకత శక్తి కలదు. విశ్వామిత్ర మహర్షి ఈ మంత్రజపం వల్ల బల అతిబల మంత్రములను పొందగలిగినాడు. సృష్టికి ప్రతి సృష్టిగా త్రిశంకు స్వర్గమును సృష్టించగలిగినాడు. నూట ఎనిమిది సార్లు నిత్యము జపిస్తే ఆ తరంగాలు వారి చుట్టూ వ్యాపించి భూత ప్రేత పిశాచాలు దరి చేరవు. త్రికరణ శుద్ధి కలుగును. నదీ తీరంలో నూట ఎనిమిది సార్లు గాయత్రి మంత్రం పఠిస్తే పితృదేవతలకు తర్పణ అర్పించిన ఫలము కలుగుతుంది. రానున్న అపశకునాలు తొలగిపోతాయి. గాయత్రి మంత్ర జపం వలన దేహములోని ఇరవై నాలుగు అక్షరములకు సంబంధించిన నరనాడులు ఉత్తేజపడి సక్రమంగా పనిచేస్తాయి. గృహిణులు గాయత్రి మంత్రాన్ని పఠిస్తూ గృహకృత్యాలు చేస్తున్నచో ఆ ఇంటిలో శాంతి ప్రేమపూర్వక వాతావరణము ఏర్పడుతుంది. గాయత్రి మంత్రము పఠిస్తూ వంట చేసినచో అది భుజించిన వారు ఉత్సాహవంతులు, శాంతి స్వభావులై వారి బుద్ధి వికసిస్తుంది. స్నానం చేయనప్పుడు గాయత్రిని జపించినచో గాయత్రికి అభిషేకము చేయించినట్లే. భోజనం ముందు మూడు సార్లు గాయత్రి పఠిస్తే గాయత్రికి నైవేద్యం పెట్టినట్లు అవుతుంది. నడిచి వెళుతున్నప్పుడు, ప్రయాణం చేయున్నప్పుడు గాయత్రి మంత్ర జపం చేస్తే రక్షణ లభిస్తుంది. ప్రాణాధారభూతమైన గాయత్రి దివ్య మంత్రాన్ని ప్రేమతో ధ్యానించాలే కానీ క్షుద్రమైన ఫలితాలను ఆశించి ధ్యానించరాదు. మనము కోరకపోయినా దేవి అనుగ్రహం వలన కలుగవలసిన ఫలితాలు ఎలాగూ కలుగుతాయన్న సత్యాన్ని గ్రహించి నిష్కామంగా గాయత్రి దివ్య మంత్రాన్ని జపించాలి. ఆధ్యాత్మిక ఉపయోగాలు: జ్ఞానసిద్ధి, సమత్వము, నిష్కామ కర్మతత్వము లభిస్తాయి. గాయత్రి మంత్రోపదేశము జపము వలన ముందు ఉండిన అజ్ఞాన అంధకారము తొలగి ధీశక్తి ప్రవేశిస్తుంది అని స్వామి చెప్పారు. గాయత్రి మాతకి వేదమాత, మంత్రరాజము, కామధేనువు అని పేర్లు కూడా కలవు. గాయత్రిని మించిన మంత్రము కానీ తల్లిని మించిన దైవము కానీ లేదు. ఆశించిన రీతిగా మంత్రము పనిచేయాలంటే దాని అర్థం పూర్తిగా తెలుసుకొని దానిపై మనస్సుంచి ఏకాగ్రతతో భక్తి శ్రద్ధలతో జపించి విజ్ఞాన సుజ్ఞాన ప్రజ్ఞానములతో మానవత్వాన్ని వికసింపజేసుకుని ధన్యులము అగుదుము కాక.
ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.